ఆ పోసానే, మాట్లాడడానికి రెడీగానే ఉన్నావా? నీ పోసుగాల నా కెమెరా ముందుకొచ్చి అట్ట కళ్ళజోడు పెట్టుకుంటావేంది? ఇది సినిమా కెమెరా కాదు, మీడియా కెమెరా. కూసింత కళ్ళద్దాలు తీసేయి. మొత్తానికి తీసావు. ఇప్పుడు చెప్పు, ఏంది మ్యాటరు? తస్సదియ్యా, చెమట తుడుచుకుంటావేందహే? నీ మాటలతో అందరికీ చెమటలు పట్టించే నువ్వు ఈ షోకొచ్చి చెమటలు తుడుచుకుంటున్నా. సర్లే, వచ్చిన విషయం చెప్పు. ఏంది పోసాను అట్టా పేపర్ పట్టుకుంటున్నావు? అది వైకాపా స్క్రిప్టా ఏందే? సర్లే, ఇందులో ఏముందో చదువు.
నిన్న పవన్ కళ్యాణ్ గారికి చాలా కోపం వచ్చింది, చాలా బాధ వచ్చింది. ఎందుకంటే ఆయన్ని వాళ్ళ భార్యల్ని పెళ్ళాలు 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 అని సీఎం గారు అంటున్నారంట.
వ్యక్తిగతంగా తిడితే పవన్కేంది, ఎవరికైనా మండుద్ది పోసానే. నిజం చెప్పు, భార్యని పెళ్ళామంటే నీ కోపం రాదా?
పవన్ కళ్యాణ్ ఎందుకు అనకూడదు? అనొచ్చు. పోసాని పెళ్ళాం అనొచ్చు, చిరంజీవి పెళ్ళాం అనొచ్చు, చంద్రబాబు నాయుడు పెళ్ళాం అనొచ్చు, లోకేష్ బాబు పెళ్ళాం అనొచ్చు, చిరంజీవి పెళ్ళాం అనొచ్చు. ఎప్పుడు అనొచ్చు? మనకి ఒళ్ళు కొవ్వెక్కితే. అర్థమైందిగా? ఒళ్ళు కొవ్వెక్కితే ఇట్లా అంటాం.
ఏందేందే మళ్ళీ చెప్పా ముక్క.
పవన్ కళ్యాణ్ ఎందుకు అనకూడదు? అనొచ్చు. పోసాని పెళ్ళాం అనొచ్చు, చిరంజీవి పెళ్ళాం అనొచ్చు, చంద్రబాబు నాయుడు పెళ్ళాం అనొచ్చు, లోకేష్ బాబు పెళ్ళాం అనొచ్చు, చిరంజీవి పెళ్ళాం అనొచ్చు. ఎప్పుడు అనొచ్చు? మనకి ఒళ్ళు కొవ్వెక్కితే. అర్థమైందిగా? ఒళ్ళు కొవ్వెక్కితే ఇట్లా అంటాం.
మొత్తానికి జగన్కి ఒళ్ళు కొవ్వెక్కి ఆ మాట అన్నాడంటావు, భలే చెప్పావు.
మిమ్మల్ని అన్నాడుగా చాలా. మరి లోకేష్ అమ్మగారిని నువ్వేమని అంటావా? దమ్ముందా నీకు? వాళ్ళ అమ్మగారి ముఖం చూసే దమ్ముందా నీకు? ఇది పోస్తావు, ఆ పేరు ఎత్తాలన్నా. ఏ దీనికి అంత అంత చీప్ అయిపోయాడా?
ముఖ్యమంత్రి గారు.
పవన్కి సీఎం అంటే చీప్ అని అట్ట అంటావేంది? చీప్గా కనపడబట్టేగా వ్యక్తిగతంగా మీ జగన్ని తిట్టేదే.
నిన్ను అవమానిస్తానికి సీఎం గారికి అంత నీలాగా దిగజారు లేడు.
పవన్ని తిట్టే స్థాయికి జగన్ దిగజారలేడని చెప్తున్నావో? అట్టంటప్పుడు ప్రతి మీటింగ్లో పవన్ ఎందుకు తిడుతున్నాడు ఆయన?
అంటే నీకు చంద్రబాబు గారు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి నలుగురు పెళ్ళాలు, లేదు నాకు మూడే పెళ్ళాలు ఉన్నాయి అన్నావు. నీకు మూడు పెళ్ళాలు ఉన్నాయా? నాలుగో పెళ్ళాం లేదా? నీకు నాలుగో పెళ్ళాం ఉంది.
పవన్ కూడా తనకు నాలుగో పెళ్ళం ఉంది అని అది జగనే అంటున్నాడులే పోసాని.
నీకు నీగా వర్గాలు చెప్తుంటారు కదా, నాకు నీగా వర్గాలు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు. పంజాబ్ అమ్మాయి నీకు తెలుసు కదా, చాలా ట్రెడిషనల్, మంచి కుటుంబం, పాప సినిమా ప్రేమతో వచ్చింది, ఆమె బాగుంటుంది. నువ్వు కన్నేశావు, లవ్ అన్నావు, క్లోజ్ అయ్యావు, వాడుకున్నావు, వదిలేశావు, స్టమక్ చేశావు, వదిలేశావు. ఏమంటారు దీన్ని? నువ్వే చెప్పు, దీన్ని ఏమంటారు? పెళ్ళామంటారా లేదా గొళ్ళేమంటారా?
పవన్ నిజంగా అమ్మాయికి అన్యాయం చేసుంటే ఆమెను మీరు బయటికి ఇప్పుడు తెచ్చేవాళ్ళుగా ఎతంటావు.
సరే, పెళ్ళాలు గిళ్ళాలు చేస్తానాయి, అది మా పర్సనల్ మ్యాటరు. పర్సనల్గా మా మ్యాటర్ మాట్లాడితే ఊరుకోమన్నారు, తప్పే, పర్సనల్గా మాట్లాడకూడదు.
పర్సనల్గా మాట్లాడడం తప్పే అని మీ జగన్కు కూడా చెప్పు పోసాని.
నీ మైండ్లో ఉంది, నీ మైండ్లో ఏంటంటే ఆడ ప్యాకేజీ పుచ్చుకున్నావు, ఎంత వీలైతే ఈ నెలలో అంత బాగా తిట్టేసాయి.
పవన్ ప్యాకేజీ తీసుకునేటప్పుడు బొక్కలోంచి చూసినట్టు చెప్తావింది నువ్వు.
అయినా నువ్వు సార్ నువ్వెంత ధైర్యస్తుడో తెలుసా? మీ ప్రజలకు మీరు కూడా వినాలి, ఈ పవన్ కళ్యాణ్ ఎంత ధైర్యస్తుడు అంటే
పవన్ ధైర్యం గురించి మా అందరికీ తెలుసు. ఆయనకి ధైర్యం లేకపోతే అధికార పార్టీని ఇన్నాళ్ళు ముప్పు తిప్పలు ఎట్టా పెడతాడు చెప్పు.
మా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అందుకని కార్యకర్తలాగా అందరూ తిడుతుంటాడు పవన్ కళ్యాణ్. సేమ్ అందరు కూడా ఒక కార్యకర్తను తిట్టినట్టుగా ఇతను తిడతా ఉంటారు. అలా కార్యకర్తలాగా దగ్గర పెట్టుకొని, సార్ ఏం కావాలి సార్ నా గురించి, కాపు ఓట్లన్నీ మనకు కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. అరే సార్ మా కాపుల్ని పడేయటం ఎంతసేపు సార్, ఇంత ఇంత ప్యాకేజీ మాట్లాడుకున్నాడు. ముందు రౌండ్లోనేమో మనమంతా కాపులం ఇదిగా ఉండాలి, నన్ను నన్ను ఓట్లన్నీ వేస్తే నేను సీఎం కూడా అవుతాను. పాపం వాళ్ళు అమాయకులు, కాపు యూత్ కుర్రోళ్ళందరూ విజిల్స్ చప్పట్లు, విజిల్స్ చప్పట్లు, విజిల్స్ చప్పట్లు.
కాపు యువకులందరూ అమాయకులు, సప్పట్లు కొట్టేవాళ్ళని అంటున్నా మా నాయనే.
అవి నేర్చుకోండి, తప్పేం లేదు, తప్పేం లేదు. నేర్చుకోవడానికి చంద్రబాబు దగ్గర ఏం లేదు.
బాబు దగ్గర నేర్చుకోవడానికి ఏమీ లేదని చెప్తున్నావో, ఆయన దగ్గర నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది. ఏమీ లేదంటే కుదరదు. మీ జగన్లాగా నువ్వు కూడా ఎవరు మాట వినని సీతయ్యనా ఏందే?
అంటే నువ్వు క్యాస్ట్ ఫీలింగ్ తీసుకొచ్చి, గొడవలు తీసుకొచ్చి, రకరకాలు తీసుకొచ్చి కాపులు మంచోడు కాదని నేను ఒకటే నా నాకు ఇప్పుడు నేను నాకు కూడా నలభై ఏళ్ళ నుంచి నేను పాలిటిక్స్లో వింటున్నాను. కానీ చిన్న లాజిక్ కూడా చిరంజీవికి పవన్ కళ్యాణ్ తెలియదు.
గులకరాయి, కోడికత్తి లాంటి చిన్న లాజిక్లు వాళ్ళకి తెలియదులే పోసానే.
The great Mudragada Padmanabham గారు ఇదే విజయవాడ నడిబొడ్డులో నారా చంద్రబాబు నాయుడు గారు వంగవీటి రంగా గారిని చంపిస్తే he cried like anything in Hyderabad. Mudragada Padmanabham గారు ఏడ్చి అక్కడే కన్నీళ్లు పెట్టుకుని అక్కడే మంత్రి పదవి రాజీనామా చేసి రైలెక్కి వాళ్ళు వెళ్ళిపోయాడు. అలాగే హరిరామ జోగయ్య గారు కూడా, వాళ్ళు కాపుల పట్ల నిబద్ధత వాళ్ళకుంది.
ముద్రగడ చేగొండులు మీకు మద్దతు ఇచ్చారని చెప్పి వాళ్ళని గ్రేట్ అంటున్నా.
నీకు డబ్బులు, నీకు పదవి, నీకు ఒక అండ, నీకు ఒక అధికారం నీకు కావాలి, మీ అన్నయ్య కూడా కావాలి. లేదా మీకు తెలీదా?
ఇబ్బండబడ, పవన్తో పాటు చిరుకు కూడా డబ్బు పదవి కావాలంటున్నావో, అట్టంటప్పుడు చిరు పార్టీలో సీట్ ఎందుకు తీసుకున్నావు నువ్వు?
ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, రామ్ రామ్ గోపాల్ వర్మ ఆర్జీవి అతన్ని మర్డర్ చేయడానికి ప్లాన్ చేసి ఆపుకున్నారు. దైవ సాక్షిగా నేను చెప్తున్నా. ఈ భయంలో ఈ బాధలో నేను చెప్పేశా, ఇక చెప్పకూడదు అనుకున్నాను. పేర్లు కూడా చెప్తా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నీ పేరేం చెప్పను, మీరున్నారు, మీ పేరు చెప్పను నేను. రామ్ గోపాల్ వర్మ గారు కూడా నేను చెప్పలే ఇంతవరకు. టూ డేస్ కింద నేను ఎంత shock, I cried like anything. అరే ఒక పార్టీలో, ఒక వైసీపీలో ఒక మంచి ముఖ్యమంత్రి దగ్గర పనిచేస్తే చంపేస్తారా?
ఇదిగో పోసానే, బాబు నిన్ను ఆర్జీవిని సంపాలని చూశాడని అబద్ధాలు చెప్తావేంది? ఆయన అధికారంలో ఉన్నప్పుడే మీ మీద ఈగ వాలలేదు, ఇప్పుడు మిమ్మల్ని ఏం చేస్తాడులేగానే ఇంక బయలుదేరు.